మందారాలు మొగ్గలు రాలిపోతున్నాయా? పువ్వులు అస్సలు పూయడం లేదా? అయితే ఈరోజు నేను చూపించబోయే ఆర్గానిక్ ఫర్టిలైజర్ని మనం మొక్కలకు ఇచ్చినట్టయితే చక్కగా పూలు బాగా పూస్తాయండి. ఈ ఫర్టిలైజర్ ఏంటి, ఎప్పుడు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. నేను మీకు కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మందారాలు మొగ్గలు రాలిపోతున్నాయంటే పోషక లోపం అయి ఉంటుంది. ఒకసారి మనం అన్ని ఫర్టిలైజర్స్ కరెక్ట్గా టైం టైంకి ఇస్తున్నామా లేదా చెక్ చేసుకోవాలి. ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఓవర్ వాటరింగ్ లేదా లెస్ వాటరింగ్. అయితే మనము మొక్కకి తగు మాత్రం నీళ్లు అవసరం ఉన్నప్పుడు ఇస్తే సరిపోతుందండి. మనం ఓవర్గా వాటరింగ్ చేయడం వల్ల కూడా మొక్కకు ప్రాబ్లమే అవుతుంది, ఆ మొగ్గలు రాలిపోతాయి. లేదు అంటే లెస్ వాటరింగ్, మొక్కని మొత్తం డ్రైగా పెడితే కూడా మొగ్గలు రాలిపోయే సమస్య వస్తుంది. ఇప్పుడంటే వర్షాకాలం కాబట్టి వర్షం నీళ్ళలోనే మనం మొక్కని కంప్లీట్గా పెట్టొచ్చు. మంచిగా సన్లైట్ తగలాలి, అదేవిధంగా వర్షం నీళ్ళు పడేటట్టుగా పెట్టుకోవాలి. డ్రైన్ హోల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా కంపల్సరీగా మనం చెక్ చేసుకోవాలి. నీరు కుండీలో నిలవనంతసేపు ఏ ప్రాబ్లం మొక్కకు కాదండి. ఎంత వర్షం వచ్చినా కూడా ఆ హోల్స్ల నుండి ఆ వాటర్ అనేది డ్రైన్ అవుట్ అయిపోవాలి మంచిగా. అప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మొక్క ఇంకా హెల్తీగా గ్రో అవుతుంది. ఇంకో ముఖ్యమైన కారణం మొగ్గలు రాలిపోవడానికి ఏంటి అని అంటే పెస్ట్. పెస్ట్ ఉండడం వల్ల మొగ్గలు అయితే రాలిపోతాయండి, అస్సలు పువ్వులుగా విచ్చుకోవు. మరి ఏ పెస్ట్ అంటే ఎక్కువగా మిల్లీ బగ్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి మందార మొక్కలకి, అపిడ్స్ కూడా ఉంటాయి. అయితే ఈ మిల్లీ బగ్స్, ఈ అపిడ్స్ నుండి మనము కంపల్సరీగా మన మొక్కల్ని కాపాడుకుంటూ ఉండాలంటే పెస్ట్ లేకముందే మనము వారానికోసారి ఏదో ఒక ఆర్గానిక్ పెస్టిసైడ్ మనం స్ప్రే చేస్తూనే ఉండాలి. అప్పుడే ప్రతి మొగ్గ కూడా పువ్వులాగా విచ్చుకుంటుంది, అది కూడా హెల్తీగా వస్తుంది. మీరు గమనించి చూడండి, ఎప్పుడైనా పెస్టిసైడ్ మనం స్ప్రే చేసిన తర్వాత వచ్చే పువ్వులు చాలా హెల్తీగా ఉంటాయి. నాటు మందారాలు చాలా ఎక్కువగానే పూస్తున్నాయి గార్డెన్లో, మీరు చూస్తూనే ఉన్నారు కదా. అదేవిధంగా మనకు ఈ హైబ్రిడ్ మందారాలు కూడా పూస్తున్నాయి. ఇంకా అన్ని మొక్కలు కూడా పువ్వులు పూయాలంటే ఇంకా కొంత సమయం అయితే పడుతుందండి. ఇంకా చక్కగా అన్నీ కూడా పువ్వులతో నిండిపోతాయి ఇట్లా. ఇంకా మా మొక్కలకు అసలు పువ్వులే పూయట్లేదండి అనే వాళ్ళైతే తప్పకుండా మీరు ఈ టైం ప్రూనింగ్ చేయండి. ప్రూనింగ్ అంటే హార్డ్ ప్రూనింగ్ కాదు, గుర్తుంచుకోండి. జస్ట్ లైట్ ప్రూనింగ్ మాత్రమే. ఒక 4 ఇంచుల వరకు అయితే కటింగ్ చేయొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హైబ్రిడ్ మందార మొక్క అయితే చాలా మిల్లీ బగ్స్తో నిండి ఉండే. అయితే ఆ మొత్తం కూడా నేను కటింగ్ చేసేసినాను. తర్వాత మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చేసినాయి మొక్కకైతే. ఇక్కడ చూడండి, ఫ్లవరింగ్ కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది చాలా రోజుల తర్వాత ఈ మొక్కకైతే. మిలీబగ్స్ ఎంతగా అంటే నేను ఎప్పుడూ గమనిస్తూనే ఉంటాను. అంత తొందరగా ఎట్లా స్ప్రెడ్ అయిపోయిందంటే మొక్క మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోయి ఉండే. ఇక్కడ చూడండి, మీకు ప్రూనింగ్ చేసిన కొమ్మలు కూడా కనిపిస్తాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ ప్లేస్లో నుండి నేను కటింగ్ చేసినప్పుడు ఆ కొమ్మలన్నిటిని పక్క నుండి మళ్ళీ చిగుర్లు వచ్చేసినాయి కొత్తగా. మరి మొక్క అంతా కూడా మళ్ళీ బుషీగా తయారైంది. ఇంకా తరచుగా మనము రెగ్యులర్గా స్ప్రే చేస్తూనే ఉండాలి. మనం కొంచెము అజాగ్రత్తగా ఉంటే ఇంకా స్ప్రెడ్ అయిపోతుంది మిలీబగ్స్ అయితే. మరి ఇప్పుడిప్పుడే ఇంకా మొగ్గలు అయితే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి చక్కగా ఫర్టిలైజర్ ఇద్దామండి. ఈరోజు నేను చూపించబోయే ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఏంటంటే ఇక్కడ చూడండి, వెర్మి కంపోస్ట్ 1 kg తీసుకున్నానండి. ఇక్కడ నేను ఈ 3 మొక్కలకి కూడా నేను ఫర్టిలైజర్ ఇచ్చి చూపిస్తాను. దీనిలోకి ఇప్పుడు నేను నీమ్ కేక్ తీసుకుంటున్నాను. వేపపిండి 2 గుప్పెళ్ళంతా తీసుకున్నాను. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక గుప్పెడంతా సీవీడ్ ఫర్టిలైజర్, సీవీడ్ గ్రాన్యూల్స్ అండి ఇవి. అయితే నేను ఇట్లా ఒక గుప్పెడు తీసుకున్నాను. దానిలోకి ఇప్పుడు ఇది పొటాటో పీల్ పౌడర్. నేను ఆలు పీల్స్ని బాగా ఎండబెట్టి ఇట్లా పౌడర్ చేసుకొని వాడుతుంటాను మొక్కలల్లా. ఇది మంచి పొటాషియం సోర్స్ ఉంటుంది. మన దగ్గర బనానా పీల్స్ లేనప్పుడు ఇట్లా ఈ ఆలుగడ్డ పీల్స్ని మనము ఇట్లా పౌడర్ చేసి మనం ఇప్పుడు మనకు వర్షాకాలం కాబట్టి ఈ విధంగా పౌడర్ ఫామ్లో వాడుకోవాలి. లేకపోతే మనం నీళ్ళల్లో నానబెట్టి కూడా మామూలుగా మిగతా టైంలలో అయితే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఫామ్లో మనం ఇవ్వచ్చు. కానీ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఈ విధంగా పౌడర్ చేసి చక్కగా ఈ దీంట్లో మొత్తం వర్మీ కంపోస్ట్లో నేను కలిపేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ని మనం 3 మొక్కలకి ఇవ్వాలి. మరి దీంట్లో ఫుల్ పొటాషియం ఉంటుందండి. నైట్రోజన్, ఫాస్ఫరస్తో పాటు మంచి పొటాషియం కంటెంట్ ఈ ఆలు పీల్స్లల్లో ఎక్కువ ఉంటుంది. తర్వాత మనం ఇచ్చినటువంటి సీవీడ్ గ్రాన్యూల్స్ మంచి మైక్రో న్యూట్రియంట్స్ కలిగి ఉంటాయన్నమాట. మొక్కకు కావాల్సినటువంటి సూక్ష్మ పోషకాలన్నీ కూడా సీవీడ్ గ్రాన్యూల్స్లో ఉంటాయండి. ఆ తర్వాత మనం నీమ్ కేక్ ఇచ్చినాం కదా, నీమ్ కేక్లో మరి మట్టిలో ఎటువంటి ఫంగస్ రాకుండా అదేవిధంగా ఫర్టిలైజర్ లాగా కూడా యూజ్ అవుతుందండి నీమ్ కేక్, వేపపిండి. ఓకేనా? మరి తర్వాత మనకు వెర్మి కంపోస్ట్ అయితే మీకు తెలిసిందే, ఎన్పీకే రిచ్గా ఉంటుంది, మట్టిని కూడా యాసిడిక్గా ఉంచుతుంది. కాబట్టి మనం తప్పకుండా ప్రతి 15 రోజులకు ఒకసారి వెర్మి కంపోస్ట్తో పాటు ఇట్లా మంచి మంచి ఫర్టిలైజర్స్, ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ కలిపినవి మన మొక్కలకి ఇస్తుంటాం కాబట్టి చక్కగా ఇంత బాగా అయితే పూలు అయితే పూస్తాయి గార్డెన్లో. ఇక్కడ చూడండి, మనం ఫర్టిలైజర్ ఇచ్చే కంటే ముందు తప్పనిసరిగా దాంట్లో ఏవైనా పిచ్చి మొక్కలు ఉన్నాయా, గడ్డి అలాంటివి మొలుస్తూనే ఉంటాయి కదా ఈ వర్షాకాలంలో. తప్పకుండా వాటన్నింటిని క్లీన్ చేసుకొని మట్టి అంతా కూడా కొంచెం లూజ్ చేసుకోవాలి. ఇట్లా ఎందుకంటే రెగ్యులర్గా వర్షం పడడం వల్ల ఇట్లా నాచు లేయర్ లాగా ఫామ్ అవుతుంది మట్టి పైన. అది కాకుండా మనం ఎప్పటికప్పుడైతే ఈ మట్టి అనేది లూజ్ చేసుకోవాలి. అట్లా చేసినప్పుడే మనం ఇచ్చేటటువంటి ఫర్టిలైజర్ కానీ లేకుంటే వర్షపు నీళ్ళు కానీ మంచిగా రూట్స్ వరకు వెళ్ళాలి. ఏదైనా మనం ఏది ఇచ్చినా కూడా అంటే తప్పకుండా మట్టి అయితే లూజ్ చేయాలి. మంచిగా గాలి వెలుతురు కూడా రూట్స్కి బాగా తగులుతాయి. తర్వాత ఇక్కడ నేను ఈ ఫర్టిలైజర్ని 3 భాగాలుగా చేసుకుంటాను చూడండి.
ఇక్కడ చూడండి, 3 భాగాలుగా చేస్తున్నాను. ఈ పాట్స్ ఈ మొక్కలు 3 కూడా పెద్ద పాట్స్లలోనే ఉన్నాయి కాబట్టి నేను ఇంత మోతాదులో ఇస్తున్నాను. లేకుంటే ఈ ఫర్టిలైజర్ని మీరు 12 ఇంచుల కుండీకి కనుక ఇయ్యాలనుకుంటే 4 మొక్కలకి ఇవ్వచ్చు. ఇక్కడ అన్నీ కూడా నాయి పెద్ద పాట్సే, మొక్కలు కూడా పెద్దవే. అందుకనేసి నేను 3 భాగాలు చేసి ఈ 3 మొక్కలకు మాత్రమే ఇస్తున్నాను. చూడండి, ఇట్లా ఈ విధంగా చక్కగా పైన మట్టి లూజ్ చేసినాం కదా, ఫర్టిలైజర్ని ఇచ్చేసి ఇంకా వర్షం పడుతూనే ఉంది కదా, అంటే ఇప్పుడైతే ఆగిందనుకోండి, మళ్ళీ సాయంత్రం వరకు వర్షం ఉంది ఎట్లాగో, అందుకని నేను వాటరింగ్ అయితే చేయట్లేదు. మరి మీరు ఒకవేళ ఆ రోజు వర్షం లేదు అనుకుంటే కనుక మట్టి డ్రైగా ఉంటే మీరు వాటరింగ్ చేయండి, అంతే తప్ప వాటరింగ్ అవసరం లేదు. లేకపోతే ఇట్లా కొంచెం శ్రద్ధ పెడితే మొక్కలపైన మనం చాలా చక్కగా పూలైతే పూయించుకోవచ్చు ఆర్గానిక్గా మన గార్డెన్లో. ఈ ఫర్టిలైజర్ని ఒక మందార మొక్కలకే కాదు, అన్ని రకాల పూల మొక్కలకి, కాయగూర మొక్కలకి, పండ్ల మొక్కలకి కూడా ఇవ్వచ్చు. ప్రతి 15 రోజులకు ఒకసారి ఇస్తే సరిపోతది. పూలైతే చాలా చక్కగా పూస్తాయి. ఈ హైబ్రిడ్ మందారం ఈ బకెట్లో ఉంది కదా, ఇది నేను మళ్ళీ అప్డేట్స్ ఇస్తాను మీకు, చూడండి తప్పకుండా. కొమ్మలతో గనక మీరు మొక్కలు పెంచుకోవాలి అనుకుంటే మందారాలు ఇది మంచి టైం అండి. చక్కగా మీరు నాటు మందారాలైనా హైబ్రిడ్ మందారాలైనా మంచిగా కొమ్మలు కట్ చేసేసి కొంచెం ఒక మన చిటికిన వేలంత మందమున్న లావున్న కొమ్మని కట్ చేసుకొని మీరు ఇసుకలో కానీ లేకుంటే కోకోపీట్లో కానీ లేకుంటే నార్మల్ మట్టిలో గుచ్చి పెట్టినా కూడా చక్కగా రూట్స్ వచ్చేస్తాయి. ఇదండి ఈరోజు వీడియో, మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి తప్పకుండా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.